Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే కనుక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూసేద్దామండి. ఒక్కటే ప్యాటర్న్ బ్లౌజ్ ఉంటుంది, రిమైనింగ్ అన్నీ కూడా హై నెక్ కాలర్ నెక్ అయితే డిజైన్ చేసాము. చాలా బాగున్నాయి. చాలా తినవైతే చాలా బ్లౌజెస్ ఉన్నాయి. ఫుల్ ఒకే వీడియో అయితే లెందీ అయిపోతుందని రెండు వీడియోలు అయితే చేసామండి. ఆల్రెడీ ఒక వీడియో అయితే చేసేసాం. సో ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా ఉంది. మనకి శారీని అయితే ఫస్ట్ చూసేద్దాం. ఇక్కడ చూడండి స్కాలప్ వచ్చేసింది, ఎంత నీట్గా ఉందో డీటెయిల్డ్గా చూడండి. సేమ్ డిజైన్ మనకు వర్క్ అయితే చేపించాం. అక్కడ ఎలా ఉందో యాజ్ టీజ్ మన వర్క్ అయితే చేపించేసాం చూడండి. ఎక్కడ మిస్ అవ్వకుండా సేమ్ ఉండేలా అయితే చూసుకున్నాం. చక్కగా ఇలా బుటేసి ఇచ్చేసి ఇలా డిజైన్ చేస్తాం. చాలా నీట్గా వచ్చింది, చాలా లైట్ వెయిట్ ఉంది, అంతే నీట్గా కూడా వచ్చేసింది. మనకి శారీ వచ్చేసి ఫుల్ ఇలాగా పూసల్లా వచ్చేసింది కాబట్టి పైన కింద కూడా ఇలా హెమ్మింగ్ చేయించండి. చాలామంది అడుగుతున్నారు హెమ్మింగ్ చేపిస్తారని. ఫాల్స్ తప్పనిసరిగా స్టోన్స్ ఉన్నా లేదా మీకు నచ్చినా కూడా మనం రెండు వైపులా కూడా హెమ్మింగ్ కావాలన్నా కూడా చేపిస్తాం, ఒక సైడ్ కావాలన్నా కూడా చేపిస్తాం. హెమ్మింగ్ కూడా ఎంత నీట్గా ఉంటుందో చూడండి, చాలా బాగా చేస్తారు మనకి ఆంటీ అయితే, చాలా బాగుంది. ఇలా హెమ్మింగ్ చేస్తాం చూడండి. ఇంకా పైన కింద కూడా హెమ్మింగే చేపించాం ఈ శారీస్ అన్నిటికి కూడాను. తినవి చాలా నీట్గా ఉంది. డిజైన్ అయితే కనుక ఎంత బాగా వచ్చిందో, అసలు సపరేట్గా వేయించినట్టే లేదండి, అంత నీట్గా వచ్చింది. ఫ్రంట్ చూడండి ఎంత బాగుందో. మనకి ఈ మోడల్ ఇప్పుడు బాగా హైలైట్ అవుతుంది కదా. సో ఇలా ఇచ్చేసి ఇక్కడ వచ్చేసి కట్ ఇచ్చాము, ఈ కిందన వచ్చేసి చక్కగా ఇలా ఇచ్చేసాం. చాలా బాగుంది. లోపలంతా ఇలా ఓవర్లాక్తో ఫినిషింగ్ ఇచ్చి స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేస్తాం. ఇటువంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ కూడా మీ దగ్గర, మీరు కూడా మన దగ్గర మగ్గం వర్క్ చేయించుకోవాలనుకున్నా, కంప్యూటర్ వర్క్ చేయించుకోవాలనుకున్నా, స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాము. ఇదైతే ఇది కూడా కాలర్ నెక్ అనండి, హై నెక్ మనకి షేప్ వచ్చేస్తుంది. ఎంత బాగా వచ్చిందో చూడండి, మహారాణి నెక్లా వస్తుంది. చాలా పైకి రౌండ్ నెక్లా వచ్చేసింది, చాలా నీట్గా ఉంది. ఇవన్నీ కూడా కాలర్ నెక్కే ఉంటాయి, ఒక్క బ్లౌజ్ అది వర్క్ బ్లౌజ్ ఉంటుంది. ఇది చూడండి ఎంత బాగుందో అసలు, చక్కగా హాఫ్ కాలర్లా వచ్చేసింది బ్యాక్. ఇక్కడ వచ్చేసి బ్రాడ్ ఇలా నెక్ తీసుకున్నాం, కిందంతా ఇలా హుక్స్ ఇచ్చేసాం, చాలా నీట్గా వచ్చింది. ఇవన్నీ కూడా బ్యాక్ వచ్చేసి ఇలా హై ఇచ్చేసాం, ఓపెన్ లేకుండా. ఈ కాలర్ చూడండి కొంచెం డిఫరెంట్గా నీట్గా ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా ఉంది. షర్ట్ మోడల్ లాగా మేము ఆల్రెడీ ఒక డ్రెస్ కూడా కుట్టామండి ఇలాగా. షార్ట్ వీడియో చూడకపోతే చూసేయండి, డ్రెస్సెస్కి కూడా చాలా బాగా సెట్ అవుతుంది. ఇక్కడ చూడండి కరెక్ట్గా ఇలా వచ్చేసింది. మళ్ళీ వచ్చేసి ఈ పార్ట్ అంతా కూడా ఒక కాలరు. ఇది కుట్టడం కూడా కొంచెం కష్టం అండి, చాలా టైం పడుతుంది. మీ రిమైనింగ్ అంతా కూడా ఇలా హుక్స్ ఇచ్చేసి లోపలంతా ప్రిన్స్ కట్తో ఇలా ఇచ్చేసాం.
స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది, హెమ్మింగ్ కూడా అయిపోయింది. ఇలా షర్ట్ టైప్ కాలర్ లాగా అయితే వస్తుంది. చాలా బాగుంది చూడండి. ఇందులో మనకి మూడు నాలుగు రకాలు అయితే స్టిచ్ చేసాం కాలర్లోని, ఎంత నీట్గా వచ్చాయో. ఇదైతే కనుక చైనీస్ కాలర్లా ఇచ్చామండి. ఈ బంచ్ ఉంది కదా, ఇది వేస్ట్గా పోకుండా చక్కగా వచ్చేలాగైతే చూసాం. చాలా టైం పట్టింది ఇది అడ్జస్ట్మెంట్ చేసి స్టిచ్ చేయడానికి అయితే. స్టిచ్చింగ్ కంటే కూడా ఇది ఎలా కుట్టాలి, ప్రతి బంచు ఎక్కడెక్కడ రావాలని ఆలోచించడానికే చాలా టైం పట్టింది. టైం టేకెన్ అయినా కానీ ఫైనల్లీ కస్టమర్ అయితే హ్యాపీగా ఫీల్ అవ్వాలి కాబట్టి సో ఇలా డిజైన్ చేసాం. ఫ్రంట్ వచ్చేసి మనకి సింగిల్ వేసుకుంటే ఈ ఈ ఫ్లవర్ అంతా కూడా కనబడుతుంది. తర్వాత వచ్చేసి మనకి ఈ కలరు మనకి ఈ టైప్లో డిజైన్ చేస్తే కనుక ఫ్లవర్ మూసేస్తుంది అనేసి ఈ టైప్ కాకుండా ఇలా ఇచ్చాం చూడండి. ఫ్లవర్ హైలైట్ అయ్యేలాగా కాలర్ అయితే సింపుల్గా నీట్గా ఇలా రౌండ్ నెక్ చైనీస్ కాలర్ లాగా అయితే ఇచ్చేసాం. హ్యాండ్ వచ్చేసి చక్కగా హ్యాండ్ దగ్గర కూడా ఒక ఫ్లవర్ వచ్చేలాగా అయితే ఇలా డిజైన్ చేసాం. మీరు చెప్పినా చెప్పకపోయినా మేమైతే అన్నీ చూసే చేస్తామండి. బ్యాక్ వచ్చేసి ఎలాగో మనకు వన్ సైడ్ శారీ వచ్చేస్తుంది కాబట్టి వన్ సైడ్ ఎలా బంచ్లాగా అయితే ఇచ్చేసాం. ఎలా ఉందన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. చాలా బాగా వచ్చింది. ఇది కూడా మనకి రౌండ్ ఎలా ఇచ్చేసాం చైనీస్ కలర్ లాగే. ఇది కూడా యాజ్ యూజువల్ చాలా బాగుంది. ఇవన్నీ కూడా కలర్ నెక్స్ ఇచ్చాం తినవి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్స్ అయితే ఒక సిక్స్ ఫ్రాక్స్ వరకు ఉన్నాయి. ప్రజెంట్ అయితే టూ ఫ్రాక్స్ అయ్యాయండి. సో ఇది కూడా అంతేనండి. ఇది మిడిల్లో రావడానికి చాలా ట్రై చేసాం. ఫ్రంట్ వచ్చేసి ఇలా వీనెక్ ఇచ్చాం. ఫ్రాక్స్కి వేసుకుంటే దీని లుక్ అనేది తెలుస్తుంది మనకి. బ్యాక్ వచ్చేసి ఇలా హై ఇచ్చేసి ఫ్రంట్ వి ఇచ్చి ఇక్కడ ఫ్రిల్స్ చూడండి, అంబ్రెల్లా కుట్టలేదు, ఎందుకంటే ఇవి క్లాత్ అడ్జస్ట్మెంట్ బాగాలేదనేసి చిన్నగా ఫ్రిల్స్ ఇచ్చాం. ఫ్రిల్స్ చూడండి, మీరు చాలా దగ్గరగా చూపిస్తున్నాను ఎంత నీట్గా పెట్టారో, చిన్నగా చాలా బాగుంటాయి ఫ్రిల్స్ అయితే. మనకి నెక్స్ట్ ఈ ఫ్రాకు అంబ్రెల్లా ఇచ్చేసాం. ఇది కూడా అంతే నీట్గా వచ్చిందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ మనకి శారీస్ కూడా ఉన్నాయి. ఇంకా శారీస్కి కూడా కట్ వర్క్ చేయాలి. ముందైతే బ్లౌజెస్ అన్నీ కూడా డిజైన్ చేస్తాం. ఫ్రంట్ అయితే ఇలా ఇచ్చాం. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో. డ్రెస్సెస్కి ఫ్రాక్స్కి నెక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి బ్యాక్ చూడండి జిప్ ఇచ్చాం. జిప్ ఇచ్చినా కూడా ఇక్కడ జిప్ పెట్టిన విషయం కూడా తెలియలేదు చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో, చాలా నీట్గా ఉంది. మనకి పైన వచ్చేసి జిప్ ఎప్పుడైనా ఇలా కిందకి వెళ్ళిపోకుండా చక్కగా ఇలా హుక్ అయితే ఒక లాక్ ఇవ్వాలి ఖచ్చితంగా. ఇలాంటి హుక్ గుండి పెట్టేసి చూడండి చూపిస్తున్నాను. ఒక హుక్ ఇచ్చామంటే చక్కగా అలా లాక్ అయిపోతుంది. మనకి జిప్పు తీసి చూపిస్తాను మీకు. జిప్ చూడండి ఎంత బాగుందో, పెట్టిన విషయం కూడా తెలియట్లేదు మనకి, అంత నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం జిప్ వేసుకున్నాక ఇలా లాక్ ఇచ్చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా బాగుంది ఇన్విజిబుల్ జిప్పు. మనకి ఫ్రాక్ కూడా ఫుల్ గ్యార్ అయితే వచ్చేసింది. కింద అంతా కూడా ఇలా ఓవర్లాక్తో డిజైన్ అయితే కంప్లీట్ చేస్తాం స్టిచ్చింగు.
ఫ్రాక్స్లో మీకు ఏ ఫ్రాక్ నచ్చింది, బ్లౌజెస్లో ఏ కాలర్ నెక్ మీకు బాగా నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎంత బాగున్నాయో కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. తినవే వన్ వీక్ అయితే పట్టింది స్టిచ్చింగ్కి, చాలా ఇచ్చారు కాబట్టి చాలా బ్లౌజెస్ ఉన్నాయి. అందుకే రెండు వీడియోలు అయితే చేసాం, ఒకే వీడియో అయితే బాగా లెంది అయిపోతుందని. చూడండి ఈ కలర్ ఒకటి ఎంత బాగా వచ్చిందో, నాకైతే చాలా బాగా నచ్చింది. మేము ఇదే కలర్ ఒక డ్రెస్కి కూడా స్టిచ్ చేసాము. ఆ డ్రెస్ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను చూడండి. మనకి ఇన్స్టా పేజ్ ఫాలో చేసి యూట్యూబ్ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ అయ్యి బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మేము పెట్టే ప్రతి మోడల్ కూడా నోటిఫికేషన్ మీకు వస్తుంది కాబట్టి ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. మేము పెట్టేవి రొటీన్ అయితే పెట్టమండి, కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఉంటేనే పెడతాం కాబట్టి. సో మీరు కొత్త కొత్త డిజైన్స్ అన్నీ మిస్ అవ్వకూడదంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయ్యి బెల్ బటన్ ఆన్లో ఉంచుకోవాలి. Thank you for watching this video. Bye.